పర్యావరణ దినోత్సవం సందర్భంగా మన నల్గొండ వాసి ప్రముఖ పర్యావరణవేత్త సురేష్ మిట్టపల్లి గారు గ్రీన్ చాంపియన్ అవార్డు రాష్ట్ర ప్రభుత్వం తరపున తీసుకుంటున్నందుకు మన నల్గొండ ప్రజలందరికీ కూడా అది చాలా గర్వకారణం.
సార్ రండి సార్, ఒక్కసారి రాలి.
ఈ సందర్భంగా వారికి అభినందనలు తెలియజేయాల్సిందిగా నాగార్జున కళాశాల వాకర్స్ అసోసియేషన్ గౌరవాధ్యక్షులు పుల్లారావు గారిని కోరుతున్నాను.
So good morning to all the NG College Walkers Association members and the players of all games.
sir
A proud day today, that is our Suresh Gupta, environmental lover, పర్యావరణ ప్రేమికుడు.
Prakash భాయ్ రండి
గత 20 సంవత్సరాల నుంచి, నాకు తెలిసిన దగ్గర నుంచి కూడా గత 20 సంవత్సరాల నుంచి ఈ యొక్క పర్యావరణ ప్రేమికుడు మిస్టర్ సురేష్ గుప్తా మనలో ఉన్నటువంటి ఒక మామూలు మనిషిలాగా ఉండి ఒక బ్యాంకు ఉద్యోగాన్ని కూడా త్యజించి సమాజం కోసం అహర్నిశలు కృషి చేస్తూ పర్యావరణాన్ని కాపాడుకోవాలి, మొక్కల్ని పెంచాలి, మంచి ఆక్సిజన్ సమాజానికి ఇవ్వాలి, మంచి ఆరోగ్యాన్ని పెంపొందించాలని చెప్పేసి ఎక్కడ ఏ చెట్టు కనపడినా కూడా, ఏ మొక్క విలవిల్లాడినా, ఏ పక్షి కుప్పగూలినా, ఏ జంతువుకు నీరు లేకపోయినా, తర్వాత ఏ ఎన్విరాన్మెంట్ ప్రతి ఒక్క ఇంటి తరపున కానీ ఇంటి చుట్టుపక్కల ఎక్కడ కూడా మురుగు నీరున్నా వాటన్నిటిని కూడా ఎలా దాన్ని డ్రైనేజ్ సిస్టంలోకి చేయాలి, మొక్కలు పెంపించాలి, మొక్కల్ని పెంచాలి, జంతువులను ప్రేమించాలన్న విషయాల్లో కూడా ప్రకృతికి సంబంధించిన అన్ని విషయాల్లో కూడా మేము ప్రత్యక్ష సాక్షులు.
సార్, రండి.
ఈరోజు మరి మన సురేష్ గుప్తా గారు మనలోనే ఒక ఉన్న మన మనిషి గర్వకారణం ఏంటంటే, ఒక్కసారి నేను చెప్పే జాగ్రత్తగా వినండి. The green champion అనే ఒక అవార్డును ఈరోజు ప్రతిష్టాత్మక అవార్డు తెలంగాణ రాష్ట్ర చేతుల మీద కూడా ఈరోజు తీసుకున్నారు. ఒక్కసారి గట్టిగా సురేష్ గుప్తా గారికి చప్పట్లు కొట్టండి. ఎందుకంటే సమాజం కోసం తన బ్యాంకు ఉద్యోగాన్ని కూడా వదిలేసి మన కోసం పాటుపడుతున్న వ్యక్తి ఈరోజు అవార్డు అందుకుంటున్నాడు. దట్టు ఈరోజు ఎన్విరాన్మెంటల్ డే, ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భం కాబట్టి ఇదంతా గర్వకారణం అని చెప్పేసి మరొకసారి సురేష్ గుప్తా గారికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఒక్క నిమిషం. ఈ సందర్భంగా ఇక్కడ ఇంత పెద్ద ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేసినటువంటి ఒక పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఈఈ అయినటువంటి ఒక సురేష్ సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
సురేష్ గారు.
ఈరోజు జూన్ 5th అండి, వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే. ఇది as per direction from UN all over the country, all countries చేస్తాయండి. సో ఈసారి theme land restoration, desertification and drought resilience. So దాని మీద ఇక్కడ సిగ్నేచర్ క్యాంపెయిన్, సెల్ఫీ పాయింట్ కొన్ని కార్యక్రమాలు చేస్తున్నామండి. సో మీరందరూ ఇక్కడికి వచ్చి మా కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు thank you అండి. Thank you.
Thank you, thank you.